ఇది కామారెడ్డి నుంచి సిరిసిల్లకు పోతున్న ప్రధానమైన రహదారి, అంటే హైలీ బిజీ ఉండే హైవే. పదిర గ్రామానికి సంబంధించిన బ్రిడ్జ్ ఇది. అంటే ఇది రోడ్డు పదిరే అంటారు దీన్ని. రోడ్డు పదిరే దగ్గర ఉన్న బ్రిడ్జ్ పరిస్థితి మనం చూసినట్టయితే ఈ విధంగా ఉన్నది. ఇక్కడ ఒక పెద్ద పొక్క ఉండే. ఈ ప్రాంతానికి కల్వకుంట్ల తారక రామారావు అనే ఒక పెద్ద పోటుగాన్ని చెప్పుకొని తిరిగే వ్యక్తి ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఇంకా కేకే మహేందర్ రెడ్డి ఏమో ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జు. జనాలు చచ్చినా కానీ ఎవడు పట్టించుకునే పరిస్థితులలో లేరు. మనం చూసుకున్నట్టయితే ఇంతకుముందుకు ఇక్కడ ఈ రోడ్ అంతా కూడా కొట్టుకుపోయి అటు లోపల పడ్డది. ఒకసారి మనం చూడొచ్చు ఇంత పెద్ద హైవే మీద ఉన్న పరిస్థితి ఏంది అనేది మనం ఇక్కడ కూడా చూసుకోవచ్చు. ఈ బ్రిడ్జ్ కిందకి వెళ్ళి వచ్చి వరద వచ్చి కొట్టుకుపోయింది అంత మట్టి. ఇయ్యాలంటే కూడా ఇక్కడ ఎవడు పట్టించుకునే నాదుడు లేడు. నిన్న are and B వాళ్ళకి ఫోన్ చేసి కంప్లైంట్ ఇస్తే ఇవాళ ఏదో ఇప్పటికి కూడా చూడండి, ఇంత పెద్ద హైవే మీద వీళ్ళు ఏం చేసిర్రు, ఇగో గిది ఆ పెట్టుడు ఏం పెట్టిర్రు, ఇట్లా పెట్టిర్రు. కానీ ఇప్పటికీ రోడ్ అయితే లేరు. ఇప్పటికైనా గమనించండి, ఎల్లారెడ్డిపేటలోని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు లేకపోతే ప్రతిపక్ష నాయకులు ఎవడన్నా జనాలు చావాలని ఇట్లా చూస్తున్నారా? లేకపోతే అక్కడ మొన్న చేవెళ్ళ దగ్గరకు పోయి గ్రౌండ్ రిపోర్ట్ చేసినా కదా, అట్లా ఇక్కడ ఏదైనా బస్సు ప్రమాదమై ఈ బ్రిడ్జ్ మీదకి ఎవడన్నా వడ్డంక ఇట్లా చేయిస్తారా? ఇక్కడున్న ఇక్కడున్న రాజకీయ నాయకులు కానీ ప్రభుత్వ అధికారులు కానీ వెంటనే ఈ ప్రభుత్వ అధికారుల మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. నిజంగా చెప్తున్నా, ఈ బ్రిడ్జ్ మీద ఎవడన్నా చచ్చిపోయింది అనుకోర్రి, ఈ ఆర్ఎన్బి డిఈ మీద ఉన్న సిరిసిల్ల కలెక్టర్ మీద, సిరిసిల్ల కలెక్టరు ఎవరైతే సంబంధిత శాఖ అధికారులు ఉన్నారో వీళ్ళందరి మీద క్రిమినల్ కేసులు పెట్టాలి. క్రిమినల్ కేసులు పెట్టి వీళ్ళని పర్సనల్ గా ప్రాసిక్యూట్ చేయాలి. లేకపోతే వీళ్ళకి ఈ నిర్లక్ష్యానికి బుద్ధి రాదిగా, వీళ్ళు మారరు. వీళ్ళు మనుషులు కాదు, మనుషుల రక్తం తాగే ఒక మానవ గుంపు ఈ సిరిసిల్ల ప్రాంతంలో తిరుగుతున్నది. ఈ సిరిసిల్ల ప్రాంతానికి ఎమ్మెల్యే అయిన సిరిసిల్ల కల్వకుంట్ల తారక రామారావు ఏదైతే ఉండేనో ఈ ప్రకృతి వనరుల మీద గ్యాంగ్ రేప్ చేసింది ఈ టిఆర్ఎస్ అనే పార్టీ. మొత్తం ప్రకృతి వనరులన్నింటినీ కూడా దోచుకొని పోయింది. ఇంత కంజెస్టెడ్ ఉన్న బ్రిడ్జ్ మీద అదే ఇక్కడ ఉసుకే కొట్టేది ఉంటే మాత్రం వెంటనే చేయించేది అన్నట్టు, డబల్ రోడ్లు వేయించేది. కానీ ఇప్పుడు వేయించడు కల్వకుంట్ల తారక రామారావు. ఆయన మనిషే కాదు అసలు, ఆయన ఇప్పటికీ ఓడిపోయినా చెప్పి అస్తలేడిగా, మరి సిగ్గు లేదు ఇంత కూడా. జనాలు చావాలని చూస్తున్నాడు. మరి మహేందర్ రెడ్డి ఏడున్నాడంటే శనివారం నాడు సాయంత్రం వస్తాడు, ఆదివారం నాడు ఉంటాడు, సోమవారం నాడు మళ్ళీ హైదరాబాద్ వెళ్ళిపోతాడు. అంత గొప్ప నాయకులు ఉన్న ప్రాంతం ఇది. దయచేసి మిత్రులారా ఈ హైవేని చూడండి, ఇంత ఘోరమైన పరిస్థితుల్లో ఉన్నది. మీరే ఆలోచన చేయండి.